హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో ఎక్కడికి వచ్చాము, మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాము. అమ్మవి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఎట్లాగో అత్తయ్య వాళ్ళు, ఆ పెద్దమ్మ వాళ్ళు, మా మామయ్యలు, వదిన వాళ్ళు అందరూ ఉన్నారు కదా అనేసి చింతపండు అయితే తీసుకున్నాము. అవి గింజ తీయడం స్టార్ట్ చేసాము. ఎందుకంటే మాకు అవి సరిగా తీయడం తీస్తాము కానీ చాలా ఉంది కదా, ఇక మా అక్కకి చెల్లెకి మాకే తీయడం రాదు కదా సరిగా అనేసి మా వదిన వాళ్ళు అందరు ఉన్నప్పుడే తీసాము. ఎందుకంటే వన్ ఇయర్కి ఒకేసారి తీసుకుంటుంది అమ్మ, ఎప్పుడైనా తీసి పెడుతుంది గింజలు. పప్పు అయినా చింతపండు అయినా కారం అయినా అన్నీ మా అమ్మనే మాకు పట్టించి పెట్టేది. ఈసారి మా అమ్మ లేదు కాబట్టిగా ప్రతిదీ మాకు అసలు ఒక పరీక్ష లాగానే మేమే చేసుకోవాలని అంటే ఎంత ఇబ్బంది అవుతుందంటే చాలా అంటే చాలా. అమ్మ లేని లోటు స్పష్టంగా తెలుస్తుంది మాకు ప్రతి పనిలో. అసలు ఎంత అంటే ఇక అసలు చూడండి, తీసే కొద్దిగా చింతపండు అయినా ఎంతమందిని తీస్తున్నాము, ఎంతసేపు తీసాము అసలు. ఇంకా మా వదిన వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరు ఉన్నారు కాబట్టి ఇక ఇది తొందరగా అయిపోయింది. ఆ రోజే తీసాము ఎండలో పెట్టుకుంటూ, ఇక అందరు ఉన్నప్పుడు తీస్తే అయిపోతుంది అనేసి. మా అమ్మ ఉన్నప్పుడైతే అసలు ఎలా చేసేదో ఏమో, ఇప్పుడు ఊహించుకుంటే ఎంత ఇబ్బంది అయినా పిల్లల కోసం చేసింది అనేది ఇప్పుడు తెలుస్తుంది అసలు. చాలా అంటే అసలు అమ్మ లేని లోటు ఎవరు తీర్చలేరండి. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది అమ్మ గురించి మాట్లాడాలంటే. చింతపండు అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక మిరపకాయలు తీసుకున్నాడు మా నాన్న. ఎండబెట్టుకుంటూ అవి కూడా వదిన వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరం కలిసి తొడిమెలు తీసాము, ఎండబెట్టాము. ఇంకా కారం బాగా ఎండిన తర్వాత ఈవినింగ్ టైంలో కారం పట్టించాలి. ఈరోజైతే ఇక చింతపండు అయిపోయింది, మిరపకాయలు కూడా తీసాము. బాగా ఎండ కొడుతుంది కదా అనేసి ఇవి కూడా వన్ ఇయర్కి, ఎందుకంటే ఒక్కరికంటే కొన్ని ఒక రెండు మూడు కేజీలు అంటే సరిపోతాయి. అక్క వాళ్ళకి, చెల్లె వాళ్ళకి, మాకు అందరికీ కదా వన్ ఇయర్ వరకు. అందుకనేసి ఇగో ఇంత కష్టపడం కష్టపడుతున్నాము అందరం కలిసి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి తీసాము. అలానే మా ఊర్లో కొత్తగా మార్కెట్ పెడుతున్నారు. ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ అయితే ఇక్కడ జరుగుతుంది మా ఊర్లో. అసలు చాలా హైలైటు. మేము పోయి చూద్దాం అనేసి పోయినాము ఈవినింగ్ టైంలో. అక్కడ చెరుకు రసం బండి ఉంటే తాగుదాం అనేసి చెరుకు రసము మా చెల్లె నేను అందరం కలిసి అయితే చెరుకు రసం దగ్గరికి వెళ్ళాము. మా ఊర్లో మార్కెట్ అంటే నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది, కానీ ప్రతి ఫ్రైడే రోజు అయితే జరుగుతుందంట కంపల్సరిగా అనేసి ఇక మార్కెట్ అటు ఇటు తిరిగి చూసాము. చూసిన తర్వాత చెరుకు రసం అయితే ఇక్కడ కర్రలు పెట్టి మన ముందే చెరుకు రసం తీస్తున్నాడు, తీసి ఫ్రెష్గా పోస్తున్నాడు కాబట్టి బాగున్నాయి అనేసి మా అత్తయ్య వాళ్ళు మేము అందరం కలిసి ఈవినింగ్ టైంలో ఇలా వచ్చి తాగుతున్నాము. చూడండి.
చెరుకు రసం అయితే బాగుంటుంది అనేసి తాగాము. పొద్దుటి నుండి ఇక మిరపకాయలు, చింతపండు అవన్నీ తీసి తీసి ఇలా రిలాక్స్గా బయటకు వచ్చాము. మీ ఊర్లో కూడా మార్కెట్ జరుగుతుందా లేదా నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.